హలో, ఇప్పుడైతే మనం చింతపండు చారు చేసేసేద్దాం. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సరిపడా పులుపుకు దెబ్బ చింతపండు, అలాగే టొమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కొంచెం సాల్ట్. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవి మెత్తగా ఇలా మ్యాష్ చేసుకుని ఇలా కలుపుకోవాలి. సో మొత్తం అంతా ఇప్పుడు వీటిని మంచిగా మ్యాష్ చేసేసుకున్నాను. సో దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకుందాం. తగినన్ని వాటర్ వేసుకున్నాం కదా, ఇందులోనే కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే తగినంత పసుపు, లైట్గా కారం. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం, అలాగే కొంచెం మిరియాల పౌడర్, సాల్ట్ కూడా వేసాము. అన్నీ చెక్ చేసుకుని చూడండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా మరగాలన్నమాట. కొంచెం ధనియాల పౌడర్, మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకుందాం. సో ఈ రసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం బాయిల్ అవుతుంది. సో అప్పుడు మన గరిటెతో కొంచెం ఇలా తిప్పుకోవడమే. సో చూసారు కదా, మంచిగా బాయిల్ అవుతుంది. ఇలా బాగా బాయిల్ అవ్వాలి. మనం వేసిన వాటర్ కంటే కొంచెం ఆ వాటర్ ఇంకిపోవాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఇది బాగా మరిగినట్టు, అప్పుడే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో బాగా మరిగిపోయిందండి. ఇలా మరిగితే సరిపోతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే దీన్ని తాలింపేసేసుకోవడమే. నేనైతే ఇందులో ఈ పల్పు ఉంటుంది కదా, ఈ పల్పు నేను తీసేస్తాను. అంటే మొత్తం అంతా తీయను, కొంచెం తీస్తాను అనమాట. సో ఈ మాత్రమే తీస్తున్నా, నేను మొత్తం అన్నీ తీయలేదు. దీన్ని పక్కకు తీసేసుకుందాము. తాలింపుకి కడాయి పెట్టుకున్నాను. దీనిలో సరిపడా ఆయిల్. సో ఆయిల్ మరిగింది కదా, కొంచెం మెంతులు, మొత్తం సో మొత్తం ఉన్నాయి. తాలింపుకు సరిపడా ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు మొత్తం అన్నీ ఉన్నాయి. వెల్లుల్లి, ఎండుమిర్చి ఇలా విరిపి వేసుకోండి. అలాగే ఫైనల్గా కరివేపాకు. మనం తాలింపు పెట్టుకున్నదంతా ఈ రసంలో వేసుకోవాలి.
ఫైనల్గా రసం కూడా తాలింపు పెట్టుకున్నాం. ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. ఒక టూ మినిట్స్ దీన్ని కొంచెం లైట్గా మరిగనిద్దాం. తాలింపు వేసిన తర్వాత చాలా కమ్మగా చాలా స్పైసీగా భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
కంటే ముందు రెండవ ఆర్మీకి ఎన్రోల్మెంట్ ఏజెన్సీ వాళ్ళు.
చూడ్డానికి టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ అయితే అదిరిపోతుంది.